ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. కల్లూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకుల ఆధ్వర్యంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ 61వ జన్మదిన వేడుకలు మరియు ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న సీనియర్ నాయకులను సన్మానించారు. ఈ సందర్భంగా పాములు కుమార్ మాట్లాడారు.
మరి అవిశ్రాంత పోరాట వీరుడు, మాదిగల దళపతి, మరి చెప్పుకుంటూ పోతే ఆయనకు చాలా మరి ఆహ్వానించదగ్గ మరి ఈరోజు ఆయన యొక్క జన్మదినానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కర్నూలు జిల్లా తరపున. మరి ముఖ్యంగా జూలై 7, 1994 ఈదుమూడు గ్రామంలో ఏర్పడినటువంటి ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా మరి ఈరోజు కూడా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణలు జరుగుతున్న శుభ సందర్భంలో ఇక్కడ కూడా మన కర్నూలు నగరం నందు ఇక్కడ కుమారు అధ్యక్షతన సూరి మరి వీళ్ళందరూ కూడా అన్నా మీరు కూడా రావాలి, సీనియర్ నాయకులు, గతం నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఉద్యమించినటువంటి నాయకులకు సన్మానం ఉంది, మరి తక్షణం మీరు కూడా రావాలని చెప్పేసి మాకు ఆహ్వానం మరి ఇచ్చారు. వెంటనే వారి ఆహ్వానాన్ని మన్నించి మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ యొక్క ఉద్యమంలో సాధించుకోవడానికి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ యొక్క విజయాన్ని నిజంగా మనం మనకంటే ఎక్కువ త్యాగం చేసినటువంటి అమరులైనటువంటి నా మాదిగ జాతి మరి అమర వీరులకు అంకితం చేస్తున్నాం. మరి ఇది మాదిగ జాతికి అంకితం. మరి అంతేకాకుండా
మరి అదే కోణంలో పెద్ద నాయకులు అన్న కంప్యూటర్ కాలం లేనప్పటి నుంచి ఎంఆర్పిఎస్లో మరి నిరంతరం ఉద్యమంలో పాల్గొన్న పెద్ద లక్ష్మణన్న గారు, మరి అన్న ఈరోజు కల్లూరులో మేము అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు కార్యక్రమం మొదలు పెట్టినాం. మరి మీ యొక్క పెద్దలు మీ యొక్క అనుభవాలు వచ్చి మాతో పంచుకోవాలని చెప్పి స్టేజ్ పైకి పిలిస్తే అన్నగారు చాలా చక్కగా చెప్పారు. ఈరోజే కాదు, వారికి ఉన్న నైపుణ్యత ఏమంటే నిజం చెప్పాలంటే ఏ కృష్ణమాదిగ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఆ రోజు ఉద్యమాలు జరిపిన వీరులు మరి లక్ష్మణ గారు, వారితో పాటు అన్న లక్ష్మీపోలు దానియేలు అన్న గారు, వీళ్ళ పేర్లు చెప్తేనే ఎమ్మార్పీఎస్ అంటే ఒక బౌండరు అధిష్టానం. అయ్యా, మీ యొక్క అల్ప నీడలను మరి యువ నాయకులుగా మేమున్నాం కాబట్టి మాకు మీరు ఎల్లప్పుడూ మీరు సపోర్ట్ ఉండాలని చెప్పి కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన పెద్దలు పిల్లలందరికీ ఎమ్మార్పీఎస్ పేరు మీద కృష్ణన్న గారికి, అలాగే నన్ను కన్నా నా తల్లిదండ్రుల కన్నా ఎమ్మార్పీఎస్ కృష్ణన్న గారికి సామాజిక ఉద్యమం తెలియపరుచుకుంటూ ముగిస్తున్నా. జై ఎంఆర్. ప్రోగ్రామ్ అదేంది, శాలువలు 60 మందికి దామాసు.
ముందుగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి 61వ జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఎమ్మార్పీఎస్ 31వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముందుగా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ మందకృష్ణ మాదిగ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత మొట్టమొదటిగా 61వ జన్మదినం తెలియజేసుకుంటున్నటువంటి కృష్ణ మాదిగ గారికి, అలాగే ఈ ఎస్సీ వర్గీకరణకు సహకరించినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కర్నూలు జిల్లా ఎంఎస్పీ కమిటీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు కాశపోగు సూర్యమాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి.